హాయ్ అండి అందరికీ. ఈ మోడల్ blouse cutting and stitching రెండు చూపిస్తానండి. ఇలా చంక కింది నుంచి బ్యాక్ సైడ్ నుంచి చెస్ట్ అనేది చూసుకున్నానండి. నేనైతే ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే వచ్చేసింది చెస్ట్ అనేది. మీరు కూడా అలా చూసేసుకోండి, చంక కింది నుంచి బ్యాక్ సైడ్ నుంచి చూసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు వచ్చేసి పేపర్ మీద చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ హైట్ చూసుకుందామండి. బ్యాక్ సైడ్ నుంచి డాట్ వేస్తాం కదా, ఇలా డాట్ని పట్టుకొని షోల్డర్ దగ్గర డాట్ దగ్గర ఇలా పెట్టేసుకొని మనం కింద ఖర్చు పావించు మార్జిన్ వేసాం కదా, అక్కడి నుంచి మార్క్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుల కోసం ఎక్స్ట్రా మార్క్ చేసుకుంటే నాకైతే ఫోర్టీన్ ఇంచెస్ అయితే వచ్చిందండి. మీకు ఎంత వస్తే మీరు కూడా అంతే అనేది మార్క్ చేసి పెట్టేసుకోండి, ఓకేనా. ఈ పేపర్ మీద ఎందుకో పడట్లేదండి, పెన్సిల్ అయినా పెన్ అయినా ఎందుకో పడట్లేదు ఇవి. నేను తర్వాత క్లియర్గా దగ్గర నుంచి కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ వచ్చేసి ఏడున్నర కదండి, సెవెన్ అండ్ హాఫ్ అనేది నేను మార్క్ చేసుకున్న రెండు ఇంచులు ఖర్చు కోసం అనమాట. కింద కూడా సెవెన్ అండ్ హాఫ్కి ఒక మార్క్ చేసుకొని రెండు ఇంచులు ఖర్చు కోసం అనేది మార్క్ చేశానండి, ఓకేనా. నేను నేను వాయిస్ ఇస్తుంటాను కదా, మీకు అర్థమవుతుంటుంది ఈ పేపర్ మీద కనిపించకున్నా కూడా, ఓకేనా. ఇది వచ్చేసి బోట్ నెక్ అండి, back side boat neck back side కాబట్టి మనకి ఎలా తీసుకోవాలనేది కూడా చూపిస్తానండి. ఇప్పుడైతే ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర మామూలు కాజా సారీ నడుం దగ్గర లూజ్ ఎంత ఉందో చూసుకోవాలంటే ఇలా ఉక్స్ పట్టి నుంచి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొలుచుకోండి. నాకైతే twenty twenty four and half వచ్చింది కదా, నేను ఒక హాఫ్ ఇంచ్ అయితే యాడ్ చేస్తున్నానండి, ఎందుకంటే టైట్గా ఉంది బ్లౌజ్ అనేది, అందుకని ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తే నాకు ట్వంటీ ఫైవ్ ఇంచెస్ అనేది వచ్చింది. ట్వంటీ ఫైవ్లో డివైడెడ్ బై ఫోర్ చేస్తే ఆరుంబావు వచ్చిందండి. ఆరుంబావుకి వన్ ఇంచ్ అనేది డాట్ కోసం యాడ్ చేస్తే ఏడుంబావు వచ్చిందండి. ఏడుంబావుకి ఇలా మార్కింగ్ చేసుకొని టేప్ని సగానికి ఫోల్డ్ చేసుకొని అటు అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు డాట్ హైట్ వచ్చేసి మూడున్నర అనేది పెట్టాను అనమాట. వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుందండి, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మీరు బోట్ నెక్కి ఎంత మెజర్ చేయాలో తెలియనప్పుడు ఈ చెస్ట్ ఎంత వచ్చిందండి, సెవెన్ అండ్ హాఫ్ కదా, సెవెన్ అండ్ హాఫ్కి ఫైవ్ అండ్ హాఫ్ అనేది యాడ్ చేసుకోండి. ఎవరైనా మీ చెస్ట్ ఎంత అయితే వస్తుందో డివైడెడ్ బై ఫోర్ చేస్తే ఎంత అయితే వస్తుందో దానికి ఐదున్నర యాడ్ చేసుకొని యాడ్ చేసుకుంటే నాకైతే థర్టీన్ వచ్చిందండి. థర్టీన్లో డివైడెడ్ బై టూ చేస్తే నాకు సిక్స్ అండ్ హాఫ్ అయితే వచ్చిందండి. నేనైతే బోట్ నెక్ కోసం ఆరున్నర అయితే ఫుల్ షోల్డర్ అయితే తీసేసుకుంటున్నాను అనమాట. మీరు కూడా అలాగే మెజర్ చేసుకోండి. అందరికీ ఒకవేళ పర్సన్ ఉంటే బాడీ మీద తీసేసుకోండి షో ఫుల్ షోల్డర్, ఒకవేళ లేకుంటే ఈ ఈ మెథడ్ అనేది పెట్టేసుకోండి, ఓకేనా. ఇలా ఇప్పుడైతే నేను చంక డౌన్ వచ్చేసి ఆరున్నర ఇచ్చానండి. షోల్డర్ ఎంత పెట్టానో చంక డౌన్ కూడా అంతే పెట్టేశాను. ఆరున్నరకి ఇలా బాక్స్ డ్రా చేసుకొని ఇక్కడ కార్నర్ నుంచి ఒక టుంబావుకు అనేది మార్క్ చేసుకున్నానండి. ఇది బోట్ నెక్ కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది మన వైపుకి ఇలా మార్క్ చేసుకొని క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకోండి. బోట్ నెక్ కాబట్టి వెనక ముడతలు రాకుండా ఉంటుంది. ఇలా కార్నర్ నుంచి ఒక టుంబావుకి పెట్టేసుకొని ఇలా కరువు అనేది తీసేసుకోవాలండి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒక టుంబా అయితే సరిపోతుందండి. ఇప్పుడు షోల్డర్ కుట్టు కోసం హాఫ్ ఇంచు మా మార్క్ చేసుకొని మనం ఇప్పుడు మన ఆమ్ రౌండ్ లూజ్ మ్యాచ్ అయిందో లేదో చూసుకోవాలండి. ఈ కస్టమర్ ఆమ్ రౌండ్ లూజ్ వచ్చేసి ఆరున్నర అండి. నాకైతే ఆరున్నర కరెక్ట్ మ్యాచ్ అయింది. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తానండి, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ హైట్ చూసుకుందామండి. ఇలా బ్యాక్ నెక్ సగానికి ఫోల్డ్ చేసుకొని నెక్ దగ్గర మార్క్ ఒక మార్క్ చేసేసుకోండి, ఓకేనా. ఇలా పైన నెక్ వచ్చేసి మొత్తం ఆరున్నర వచ్చింది కదండి. నెక్ వచ్చేసి మూడు బావు అయితే ఇచ్చానండి. మిగతా అంతా చిన్న షోల్డర్కి వెళ్ళిపోయింది. అంటే ఫ్రంట్ నెక్ డీప్ నెక్ కాబట్టి మూడు బావు ఇచ్చానండి నెక్ విడత్ అనేది. ఒకవేళ బ్యా ఫ్రంట్ కూడా బోట్ నెక్ అయితే మూడున్నర ఇస్తే సరిపోతుందండి. కింది డీ డీప్ వచ్చేసి మూడున్న మూడు ఇంచులు అయితే ఇచ్చానండి. విడ్త్ వచ్చేసి మూడు బావు, డీప్ వచ్చేసి మూడున్నర అనమాట. ఇలా బోట్ నెక్ షేప్ అనేది తీసేసుకోండి, ఓకేనా. Back boat neck, front deep అండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనము నడుము కొలత ఎంత వచ్చింది, ఆరుంబావు వచ్చింది. ఆరుంబావుకి ఒక మార్క్ చేసుకున్నాం కదా, అక్కడికి ఇలా క్రాస్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. పైన మనం బోట్ నెక్ షేప్ ఇచ్చాం కదా అక్కడ, అక్కడి నుంచి ఇక్కడ క్రాస్గా ఒక మార్క్ చేసుకోండి. అక్కడ కట్ వర్క్ వస్తుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం ఇందాక నెక్ డీప్ చూసాం కదా, అక్కడికి ఒక మార్క్ త్రీ మూడు బావుకి ఇలా విడుతు పెట్టి ఒక బాక్స్ అనేది డ్రా చేసుకోండి. డ్రా చేసుకొని ఇలా షేప్ అనేది ఇచ్చేసేయండి, కోన్ షేప్ అనమాట. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. నెక్ విడత వచ్చేసి మూడు బావు ఇచ్చానండి. ఇది బోట్ నెక్ కాబట్టి మనకి షోల్డర్ సైడు ఇలా డ్రాప్ ఇవ్వాలన్నమాట. నెక్ వైపు కాదండి, shoulder side sorry hands side అనమాట, ఓకేనా. అర్థమవుతుంది కదా. అది వచ్చేసి నడుము కొలత అండి, ఏడు ఆరున్నర ఆరుంబావు వచ్చింది కదా, అక్కడికి ఒక మార్క్ చేసుకొని ఇలా క్రాస్ లైన్ డ్రా చేసుకోండి, ఓకేనా. ఇప్పుడు కట్ చేసుకోండి. ఇలా మనం మార్క్ చేసాం కదా క్రాస్గా, ఆ లైన్ అనేది కట్ చేసుకోండి. ఇక్కడ ఇది కూడా కట్ చేసుకోండి. కింద పేపర్ అనేది మనకి యూజ్ అవుతుందండి, అది పడేయమాకండి, ఓకేనా. కుట్టిన తర్వాత మనం చూసుకోవాల్సి ఉంటుంది, అది పెట్టి మెజర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడైతే లైన్ మీద ఎలా కట్ చేయాలో చూపిస్తానండి. కోరాస్ సారీ ఎడ్జెస్ అనేవి ఈక్వల్గా లేవు కాబట్టి ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకొని మనం కట్ చేసుకున్న పేపర్ని ఇలా ప్లేస్ చేసుకొని చుట్టూ అయితే మార్క్ చేసుకోండి. అయితే ఓపెన్ అనేది ఆపోజిట్ ఉన్నాయండి, క్లోజింగ్ అనేది నా సైడ్ ఉన్నాయన్నమాట, ఓకేనా. ఇది బ్యాక్ ఓపెన్ కాదండి, ఫ్రంట్ ఓపెన్, బ్యాక్ అనేది క్లోజ్ అనమాట.
ఓకేనా? ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇటు సైడు ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోండి, ఎందుకంటే మనం జాయింట్ చేసుకోవాలి కాబట్టి వన్ ఇంచ్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. ఓకేనా? ఆ పేపర్ ఉంచేసుకోండి. ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడైతే ఇప్పుడైతే మళ్ళీ పై పార్ట్ కూడా ఉంది కదండి, ఇది కూడా ఇలా పెట్టేసుకోండి. చుట్టూ ఎలా ఉందో అలా మార్క్ చేసేసుకోండి. మీరు ఒకవేళ బ్యాక్ ఓపెన్ అనుకుంటే కోరాస్ అనేవి మీ సైడ్ పెట్టేసుకోండి, ఓపెన్స్ అనేవి ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో పెట్టేసుకోండి. నేనైతే ఇది బ్యాక్ ఓపెన్ కాదండి, క్లోజ్ అనమాట. అందుకని నేను క్లోజ్ అనేది నా సైడే పెట్టేసుకున్నాను అనమాట. ఓకేనా? అర్థమవుతుంది కదా నేను చెప్పింది. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, నాకు సపోర్టింగ్గా ఉంటుంది. ఈ పేపర్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా డ్రా చేసుకోండి. ఓకేనా? చాలా ఈజీ అండి ఈ మోడల్ బ్లౌజ్ కుట్టడం, వర్క్ అని చా సారీ కట్ వర్క్ అని చాలా ఈజీగా చేయొచ్చండి. ఓకేనా? ఎక్కడికక్కడ మార్కింగ్ చేసేసుకోండి. ఇందాక నెక్ డ్రా చేసుకోవాలి కదా, ఫస్ట్ నెక్ ఎందుకు కట్ చేయలేదంటే పేపర్ మీద పెట్టినప్పుడు సాగిపోతుంది అనమాట. అందుకని ఫస్ట్ చుట్టూ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ కట్ చేసుకొని నెక్ కూడా మార్క్ చేసుకోండి. ఫస్ట్ పెట్టేస్తే కొత్త వారికి అయితే సాగిపోతుందండి నెక్ అనేది, అందుకని నేను ఫస్ట్ నెక్ కట్ చేయలేదు. అవుటింగ్స్ మొత్తం గీసిన తర్వాత ఇప్పుడు ఇలా ప్లేస్ చేసుకొని నెక్ అనేది డ్రా చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఎలా మార్క్ చేసినామో అదంతా కట్ చేసుకోండి, మార్కింగ్ మీదనే కట్ చేసుకుంటూ వచ్చేసేయండి. అర్థమవుతుంది కదా నేను చెప్పేది? ఏమైనా అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి వెనకకు వెళ్ళి చూడండి. ఓకేనా? ఈ ఈ వీడియోలో అయితే ఓన్లీ బ్యాక్ పార్ట్ డిజైన్ ఒకటే చూపిస్తానండి. ఇంకో వీడియోలో బ్లౌజ్ మొత్తం కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపిస్తానండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి కట్ వర్క్ కోసం నేనైతే ఫోర్ ఇంచెస్ విడ్త్, హైట్ వచ్చేసి సారీ ఫోర్ ఇంచెస్ విడ్త్ కదా, హైట్ వచ్చేసి ఒక six and half seventeen inches అయితే తీసేసుకున్నానండి. బ్యాక్ సైడ్కి సరిపోయేంత తీసేసుకున్నాను, ఎక్స్ట్రానే తీసేసుకోండి, ఏం కాదు. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనకు ఒక పావు ఇంచ్ అనేది మార్క్ చేసుకోండి. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇంకో మార్కింగ్ చేసుకోండి. ఓకేనా? అర్థమవుతుంది కదా? ఫస్ట్ పావు ఇంచు, తర్వాత హాఫ్ ఇంచ్ అనమాట. ఇక్కడ హాఫ్ ఇంచ్లో కట్ వర్క్ అనేది ఇస్తామండి. ఓకేనా? పైన ఒక లైను, కింద ఒక లైన్ అనేది వేసేసుకోండి, మనకి ఎడ్జెస్ ఈక్వల్ ఉండడం కోసం, అంతే ఏం లేదు. ఓకేనా? మీ విడత వచ్చేసి క్యాన్వాస్ విడత వచ్చేసి మీకు మామూలుగా పట్టీ ఉంటుంది కదండి, పట్టీ ఎంత అయితే వెడల్పు ఉంటుందో అంత తీసేసుకోండి. నేనైతే ఇక్కడ జెండుమాంది క్యాప్ ఉంటుంది కదండి, అది తీసేసుకున్నా. అది వచ్చేసి వన్ అండ్ హాఫ్ విడత అనేది ఉందండి. వన్ అండ్ హాఫ్ ఉంటేనే కొంచెం కట్ వర్క్ అనేది మంచిగా కనిపిస్తుందండి. వన్ ఇంచ్ అయితే తీసేసుకోకండి, వన్ అండ్ హాఫ్ ఉండేటట్టు చూసేసుకోండి. ఇలా కట్ వర్క్ అనేది పైన ఎడ్జ్ ఈ కార్నర్ ఆ కార్నర్ మొత్తం కలిసేటట్టు ఇలా డ్రా చేసుకోండి. ఓకేనా?
కట్ వర్క్ అనేది బయటికి రాకుండా ఆ హాఫ్ ఇంచ్లోనే ఉండేటట్టు గీసేసుకోండి. ఓకేనా? అర్థమవుతుంది కదా నేను చెప్పేది. ఈ పేపర్ విడ్త్ వచ్చేసి మీకు బార్డర్స్ బ్లౌజ్ పీస్లో బార్డర్ ఉంటుందిగా, బార్డర్ ఎంత ఉంటే అంత తీసేసుకోవచ్చండి. నాకైతే ఫోర్ ఇంచెస్ దాకా ఉంది, three and half four inches దాకా ఉంది. అందుకే నేను ఫోర్ ఇంచెస్ అనేది తీసేసుకున్నాను అనమాట. ఈ క్యాప్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ విడ్త్ అయితే ఉందండి. ఇలా కట్ వర్క్ ఇచ్చిన తర్వాత ఇంకా నాకు ఈ బార్డర్ వచ్చేసి ఇంత వచ్చేసింది కదా, మనం మిగతాదంతా ఫోల్డింగ్ చేసేసుకోవాలన్నమాట. కొంచెం ఎక్స్ట్రా తీసేసుకుంటే తర్వాతకి ఇబ్బంది అనేది ఉండదన్నమాట. ఫస్ట్ కొంచెం తీసుకుని అది సరిపోక మళ్ళీ ఒకటి ఇంకోటి యాడ్ చేసి తర్వాత ఇబ్బంది అవుతుంది కదా. ఓకేనా? ఇప్పుడు మనకి ఎంత కావాలో అంత కట్ చేసుకొని కట్ వర్క్ అనేది కట్ చేసుకోండి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్నాం కదా, సేమ్ అదే క లైన్ మీద కట్ చేసుకోండి. అర్థమవుతుంది కదా? సేమ్ కట్ వర్క్ ఎలా ఉందో మనమైతే ఎలా డ్రా చేసామో అదే విధంగా కట్ చేసుకోండి. ఓకేనా? ఇలా కట్ చేసుకున్న తర్వాత ఫైనల్గా ఎలా ఉందో చూపిస్తానండి. ఇలా అయితే వచ్చేసింది మనకి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి అది ఎలా స్టిక్ చేసుకోవాలో చూపిస్తాను నేనైతే. ఇప్పుడు వచ్చేసి ఇలా ఈక్వల్గా పట్టేసుకొని ఇలా ఒక లేయర్ అని ఇలా తీసేసుకోండి. అర్థమవుతుంది కదా నేను చెప్పింది. ఫస్ట్ వచ్చేసి ఇలా ఉంది కదా ఈక్వల్గా, ఒక లేయర్ వచ్చేసి ఆపోజిట్లో పెట్టేసుకోండి. ఇక్కడ మనం జాయిన్ స్టిక్ చేసేది కూడా రాంగ్ సైడ్ సైడ్ నుంచి స్టిక్ చేయాలండి. బార్డర్కి రాంగ్ సైడ్ ఉండేటట్టు పెట్టేసుకోండి. ఓకేనా? ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని గమ్మున్న సైడు స్టిక్ చేసుకో సారీ ఐరన్ చేసుకుంటే మనకి స్టిక్ అయిపోతుంది అనమాట. ఓకేనా? అర్థమైంది కదా? రాంగ్ సైడ్ నుంచి ఈ క్యాన్వాస్ అనేది పెట్టానండి. ఓకేనా? రైట్ సైడ్ నుంచి కాదు, రాంగ్ సైడ్ నుంచి పెట్టాను అనమాట. ఇలా ఆపోజిట్ ఆపోజిట్ అనేది ఇలా ఉండాలన్నమాట మనకి కరువుస్ అనేవి. ఓకేనా? ఇప్పుడు మనం కింద పీస్ ఒకటి కట్ చేసాం కదా, దానికి కూడా ఇలా క్యాన్వాస్ అనేది వేసానండి నెక్ దగ్గర. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ టూ పీసులు ఉన్నాయి కదండి, రాంగ్ సైడ్ సైడ్ ఇలా ఆపోజిట్లో వచ్చేటట్టు పెట్టేసుకోండి. రాంగ్ సైడ్ సైడ్ పెట్టేసుకోండి. లైనింగ్ అనేది నెక్స్ అనేవి ఇలా ఎదురెదురు ఉండేటట్టు పెట్టేసుకొని చుట్టూ కుట్టుకోండి, అంతే ఏం లేదండి. చుట్టూ కుట్టుకొని ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసుకోండి. ఓకేనా?
నేను నెక్ ఏం తిప్పేయలేదండి, జస్ట్ చుట్టూ కుట్టుకొని పెట్టేసుకుని ఎక్స్ట్రాస్ కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా స్టిక్ చేసుకున్నాం కదా కట్ వర్క్స్ అనేది, రాంగ్ సైడ్ నుంచి ఇలా పెట్టేసుకోండి. రాంగ్ సైడ్ నుంచి కట్ వర్క్ సారీ బక్రం అనేది పైకే ఉండేటట్టు చూసుకోండి. ఓకేనా? నేను రాంగ్ సైడ్ నుంచి కుడుతున్నాను అనమాట. ఇప్పుడు ఒక సైడ్ ఇలా ఫోల్డ్ చేసి పెట్టేసుకోండి. అర్థమైంది కదా? ఫస్ట్ అయితే ఒకటి కుట్టి చూపిస్తాను, కుట్టానండి, ఇంకోటి కుట్టి చూపిస్తాను చూడండి దగ్గర నుంచి మీకు. ఇలా రాంగ్ సైడ్ నుంచి కట్ వర్క్ బక్రం కూడా పై వైపుకి వచ్చేటట్టు పెట్టుకు పెట్టేసుకొని కట్ వర్క్ మనమైతే ఎలా డ్రా చేసుకున్నామో సేమ్ అదే విధంగా దాని మీదనే బక్రం పక్కనే కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఓకేనా? మీకు వీడియో చూస్తుంటే అర్థమవుతుందండి. ఇలా క్యాన్వాస్ పక్కనే మీరు ఒకవేళ ఇలా కుట్టలేకపోతే ఫస్ట్ పిన్స్ పెట్టేసుకోండి. పిన్స్ పెట్టేసుకొని కుట్టుకోండి. కొత్త వారైతే నాకు కొంచెం అలవాటు ఉంది కాబట్టి నేను పిన్స్ ఏం పెట్టేసుకోకుండా మామూలుగా కుట్టేస్తున్నాను. ఈ రెండు ఎడ్జెస్ ఈక్వల్గా పట్టేసుకొని ఇలా కుట్టేసుకోండి. తిన్నగా కుట్టేయండి, నిదానంగా, ఫాస్ట్గా కుట్టకండి. కార్నర్స్ దగ్గర వచ్చినప్పుడు నీడిల్ కిందికి పెట్టి పాదాన్ని పై పైకి లేపి మళ్ళీ క్లాత్ని సెట్ చేసుకున్న తర్వాత ఇలా చివరి వరకు వచ్చేసేయండి. వచ్చిన తర్వాత మనం కార్నర్స్ దగ్గర కట్ చేసుకోవాలండి. కట్ చేసేటప్పుడు మన కుట్టు అనేది కట్టు కాకుండా చూసుకోండి. ఓకేనా? నిదానంగా కట్ చేసుకోండి, లేకపోతే కుట్టు అనేది కట్ అవుతుంది, మళ్ళీ వేస్ట్ అవుతుంది బ్లౌజ్ అంతా. ఓకేనా? ఇలా కుట్టిన తర్వాత ఇలా కార్నర్స్ దగ్గర టక్స్ ఇచ్చేసుకోండి, మనకి ఈజీగా టర్న్ అవుతుంది. మనం రాంగ్ సైడ్ నుంచే జాయిన్ చేసామండి. బక్రం కూడా పైన రాంగ్ సైడ్ అనే ఉంది. ఒక పక్క ఫోల్డింగ్ చేసాను చూసారా? ఇలా మనం ఓపెన్ చేసుకుంటే కట్ వర్క్ అనేది మంచిగా రైట్ సైడ్ వైపుకి వచ్చేస్తాయి అన్నమాట. ఓకేనా? అర్థమైంది కదా? ఇలా రైట్ సైడ్ వైపుకి వచ్చేస్తుంది మనకి. ఐరన్ చేసేసుకుంటే మనకి కట్ వర్క్ అనేది ఎత్తినట్టు లేకుండా మంచిగా ఉంటాయి అన్నమాట. చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇలా నేను ఐరన్ చేసేసుకొని వచ్చానండి. ఐరన్ చేసుకొని మళ్ళీ ఒక పా ఎడ్జ్కి ఒక కుట్టు అనేది వేసేసుకుంటున్నా. కట్ వర్క్స్కి ఎడ్జ్కి ఒక కుట్టు అనేది వేస్తున్నానండి. చిన్నగా నిదానంగా వేసేసుకోండి. ఐరన్ చేసుకుంటే ఫినిషింగ్ బాగుంటుందండి. ఓకేనా? నేను లాస్ట్కి కొంచెం లైనింగ్ అనేది బయటకు వచ్చేటట్టే పెడుతున్నానండి. ఎందుకంటే మనం పైపింగ్ చేస్తే ఎలా ఉంటుందో సేమ్ అది ఆ లుక్ రావడం కోసం నేను అనేది కొంచెం లైనింగ్ అనేది ప బయటకే ఉంచాను. మీకు ఒకవేళ లైనింగ్ లోపల మొత్తం నీట్గా కనిపించాలంటే లైనింగ్ అనేది లోపలికి వేసేసుకొని పెట్టి కుట్టుకోండి. ఇంకొంచెం ఎడ్జ్కి అనేది మనం పైపింగ్ చేస్తే ఎలా వస్తుందో అలా ఉంచి కుట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఎడ్జెస్ మొత్తం చుట్టూ ఇలా కుట్టుకొని ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోండి. నెక్ దగ్గర కింద ఇలా బ్యాక్ సైడ్కి ఇలా తిప్పి ఇలా కుట్టేసుకోండి. కుట్టేసుకొని ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసుకోండి. చాలా ఈజీ అండి ఈ మోడల్ బ్లౌజు. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇప్పుడు ఇటు సైడు ఒక కుట్టు అనేది కుట్టేసుకోండి.
నేను ఇందాక ఒక పెద్ద కుట్టు పెట్టి ఫోల్డింగ్ చేసుకున్నాను, అది ఇప్పేసుకుంటా కుడుతున్నానండి. రెండు మూడు స్టిచ్చెస్ ఉంటే బాగోదని నేను అది అది ఇప్పేసుకుంటా కుడుతున్నాను అనమాట. ఇందాక ఫోల్డింగ్ చేసి కుట్టుకున్నాను అనమాట. ఇలా వీడియో చూస్తుంటే మీకు అర్థమవుతుందండి. చిన్న కుట్టు పెట్టుకొని ఇలా తిన్నగా చివరి వరకు వచ్చేసేయండి. ఒక సైడ్ చూపించాను కదా, సెకండ్ సైడ్ కూడా సేమ్ అదే విధంగా ఉంటుందండి. ఇలా వచ్చేస్తుంది అనమాట మనకి. ఓకేనా. ఇప్పుడు ఇందాక వచ్చేసి సారీ సెంటర్ పీస్ కదా, సెంటర్ పీసు క్లిప్ మిస్ అయింది, అందుకని మళ్ళీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇలా మనకి కింద రైట్ సైడ్ పెట్టేసి దాని మీద లైనింగ్ పెట్టి చుట్టూ కుట్టుకొని, చుట్టూ అంటే కింద కుట్టుకోవద్దండి, ఈ త్రీ సైడ్స్ కుట్టుకొని ఇలా ఓపెన్ ఇలా తిరగలు తీస్తే మనకి ఫినిషింగ్ అనేది బాగుంటుంది. అంటే సైడ్స్కి ఖర్చులు కనిపించకుండా బాగుంటుంది అనమాట. నీట్గా మనకి బ్యాక్ సైడ్ ఓపెన్ చేసినా కానీ నీట్గా ఉంటుందండి. ఇలా ఎలా ఉందో సేమ్ అదే విధంగా కుట్టుకుంటూ వచ్చేసేయండి. నెక్ దగ్గర కింద పక్కన నెక్ దగ్గర చిన్నగా వేసేసుకోండి. పావించు మార్జిన్తోనే లైనింగ్ అనేది పైకి రాకుండా ఉంటుందన్నమాట. ఇటు సైడ్ కూడా క్లాత్ అనేది లేవకుండా మామూలు కుట్టేసుకోండి. మనకి బ్యాక్ సైడ్ తిప్పినప్పుడు కూడా ఖర్చులు అనేవి కనిపించవండి, నీట్గా ఉంటుంది. ఇప్పుడు కింద కూడా ఇలా లైనింగ్ ఎలా ఉందో అలా కుట్టేసుకొని ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోండి. మిడిల్ పార్ట్ కూడా మనకి కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు జాయిన్ చేసుకుంటే అయిపోతుందండి. చాలా ఈజీ అండి. ఇప్పుడు మన పాత మన పేపర్ ఉంది కదా, ఇలా ప్లేస్ చేసుకొని మిడిల్కి ఒక మార్క్ చేసుకున్న చివరికి చివర ఉంది కదా అక్కడ అనేది మన కట్ వర్క్ అనేది ఇలా పెట్టేసుకొని కుట్టుకోవాలన్నమాట. ఓకేనా. ఇక్కడ చాక్ పీస్ మార్క్ చేసాను కదా, ఇలా పెట్టేసుకొని కుట్టుకోండి. పిన్స్ పెట్టి ఫస్ట్ కుట్టుకోండి. ఓకేనా. కట్ వర్క్ ఎలా ఉందో అలా కుట్టేసుకుంటే జాయింట్ అయిపోతుంది అనమాట. ఓకేనా. మనం చాక్ పీస్ మార్క్ పెట్టాం కదా, అక్కడ అనేది ఆ కట్ వర్క్ వచ్చేటట్టు ప్లేస్ చేస్తే మనకు కరెక్ట్ వస్తుంది అనమాట. టూ సైడ్స్ ఒక దగ్గర తక్కువ ఒక దగ్గర ఎక్కువ ఉండకుండా. అందుకే ముందు చెప్పాను ఆ పేపర్ అనేది పోగొట్టుకోకుండా ఉంచుకోండి, లాస్ట్కి కుట్టేటప్పుడు యూజ్ అవుతుంది చెప్పాను కదా, దీనికోసం అనమాట. ఇప్పుడు కట్ వర్క్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా కుట్టుకుంటే మనకి బ్యాక్ సైడ్ జాయింట్ అయిపోతుందండి.
లాస్ట్కి వచ్చినప్పుడు రఫ్ ఇచ్చేయండి. రఫ్ ఇస్తేనే మనకి స్టాండర్డ్గా ఉంటుంది. ఓకేనా? సేమ్ అటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా కుట్టేసుకోండి. నేను ఇందాక ఒక పెద్ద కుట్టు పెట్టి కుట్టేసానండి, పినీస్ పెట్ట పిన్స్ పెట్టకుండా. ఇప్పుడు అది ఇప్పేసుకుంటున్నాను అనమాట. ఓకేనా? ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా జాయిన్ చేసి పెట్టేసుకుంటే మనకి బ్యాక్ సైడ్ ఇలా వచ్చేసింది కదా. ఇప్పుడు డాట్స్ వేసుకుందామండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకొని డాట్ మార్క్ చేసుకున్నాం కదా, హాఫ్ ఇంచు విడుతుతోని ఇలా క్రాస్గా వచ్చేసి డబల్ కుట్టేసుకోండి. డాట్స్ కూడా చాలా ఈజీగా ఉంది కదండి ఈ మోడలు. మీరు ఒకసారి ట్రై చేయండి, అస్సలు వేస్ట్ అనేది కాదండి. బ్లౌజ్ పీస్ అనేది కరెక్ట్ మంచి ఫినిషింగ్తో వస్తుంది. ఇది బయట కుట్టిస్తే ఫైవ్ హండ్రెడ్ దాకా ఛార్జ్ చేస్తారండి. మనం ఇంట్లో మిషన్ వచ్చి ఉంటే మనమే ఈజీగా కుట్టేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు వచ్చేసి నెక్ దగ్గర పైప్ హెమ్మింగ్ వేసుకుందామండి. జస్ట్ మనం నెక్ హెమ్మింగ్ వేస్తాం కదా, సేమ్ అదే విధంగా క్రాస్ పీస్ తీసుకొని ఇలా హెమ్మింగ్ చేసుకోండి నెక్కి. మనం మామూలుగా blouse back neck front neck normal బ్లౌజ్కి హెమ్మింగ్ చేసుకుంటాం కదండి నెక్ దగ్గర, సేమ్ అదే విధంగా అండి. చివరికి వచ్చిన తర్వాత కొంచెం ఫోల్డ్ చేసేసుకోండి, టక్స్ ఇచ్చేసుకోండి. టక్స్ ఇచ్చుకుంటే మనకి ఈజీగా టర్న్ అవుతుంది అనమాట. టక్స్ ఇచ్చేటప్పుడు జాగ్రత్త అండి, మనం కుట్టిన కుట్టు అనేది కట్టు కాకుండా చూసుకోండి. ఇప్పుడు లైనింగ్ చివరికి కుట్టు పడేటట్టు చూడండి, లైనింగ్ పక్కకు అనేసి లైనింగ్ చివరికి పడేటట్టు చూసుకోండి. మెయిన్ పీస్ మీద పడకూడదండి కుట్టు అనేది. ఆ కుట్టు ఎందుకు వేస్తామంటే ఇలా ఫోల్డ్ చేసినప్పుడు మనకి ఈజీగా టర్న్ అవ్వడం కోసం, బ్యాక్ సైడ్కి అంతే ఏం లేదండి. ఇప్పుడు ఇట్లా కొంచెం ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఒక కుట్టు కుట్టేసుకోండి లైనింగ్ మీద అది కూడా. ఇప్పుడు ఇంకో ఫోల్డ్ చేసేసుకొని తర్వాత హెమ్మింగ్ కానీ ఇప్పుడే పెద్ద చిన్న కుట్టు పెట్టేసుకొని పెట్టేసుకోవచ్చు, లేదంటే తర్వాత మనం హెమ్మింగ్ అయినా చేసేసుకోవచ్చు అనమాట. ఓకేనా? అంతే అండి, సింపుల్. సెకండ్ సైడ్ కూడా సేమ్ అదే విధంగా జాయిన్ చేసేసుకోండి. ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చిందండి చూడండి. Thank you for watching.